దేశవ్యాప్తంగా ఏదైతే నీట్ పరీక్షల కోసం దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆందోళనలు అందరికీ తెలుసు. భారతదేశంలో ఈరోజు ఏదైతే జూన్ 4 నాడు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిందో ఆ రోజే నీట్ పరీక్షల ఎలక్షన్ ఆ రిజల్ట్ కూడా ఆ రోజే విడుదల చేసిర్రు. ఎందుకంటే న్యూస్ మొత్తం కూడా రిజల్ట్ వైపు తిరుగుతుంది కాబట్టి నీట్ పరీక్షలలో స్కామ్ జరిగింది, స్కామ్ చేసిర్రు అని మోదీకి క్లారిటీ ఉంది కాబట్టి నరేంద్ర మోడీ గారు ఆ రోజే రిజల్ట్ ప్రకటించారు. దానిపైన రాహుల్ గాంధీ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రిజల్ట్ ఒక వైపు వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ఆలోచనలో ఉంటే వీళ్ళు ప్రజలకు కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలు అన్నీ కూడా ఏదైతే సిపిఐ కావచ్చు, వేరే పార్టీలు ఏవైతే ఉన్నాయో ఇండియా అలయన్స్ ఉన్న పార్టీలు అన్నీ కూడా నీట్ ఎగ్జామ్ వైపు చూసిర్రు. ప్రభుత్వం ఏర్పాటు చేసే చిత్తశుద్ధి కన్నా ఎక్కువ కూడా నీట్ పైన పిల్లలకు అన్యాయం జరుగుతుంది. అక్కడ హర్యానా రాష్ట్రంలో ఒక ఇన్స్టిట్యూట్లో అవుట్ ఆఫ్ మార్క్స్ అంటే 100/100 మార్క్స్ వచ్చి వాళ్ళందరూ పాస్ అయ్యారు. ఎందుకంటే ఒకరు పాస్ అవడం వల్ల మనమేమి బాధపడతలేం, మనం పాస్ అయితే వాళ్ళు మంచిదే. కాకపోతే అక్కడ ఏదో పేపర్ లీక్ అయిందని చెప్పి మాకు అనుమానంగా ఉంది, దానిపైన సిబిఐ ఎంక్వైరీ విచారణ చేయండి అని చెప్పి రాహుల్ గాంధీ గారు కూడా కోరారు. యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ఇప్పుడు ఈరోజు హైదరాబాద్లో కిషన్ రెడ్డి గారు అయితే సెంట్రల్ మినిస్టర్ ఉన్నారో, మాకు హైదరాబాద్కి రిప్రజెంటేటివ్ ఆయనే కాబట్టి ఆయన అడగడానికి మా రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ గారు, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు, బట్ పీడిఎస్యు అన్ని పార్టీలు, టీజేఎస్ అన్ని పార్టీలు, అన్ని విద్యార్థి సంఘాలు అన్నీ కలిసి కూడా ఈరోజు కిషన్ రెడ్డి గారి ఆఫీస్ని పొద్దున ముట్టడి చేయడం జరిగింది. వారికి రిప్రజెంటేషన్ ఇద్దామని చేసే ప్రయత్నంలో పోలీసు వారు అరెస్ట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నా కూడా మేము సెంట్రల్లో నీట్ పరీక్షల పైన ఈ రోజు కూడా విద్యార్థుల పట్ల పక్షాన పోరాడుతూనే ఉన్నాం. నీట్ పై పేపర్ మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టేంత వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
ఓకే, అంటే మోడీ విద్యార్థుల కక్ష కడుతున్నాడు అనుకోవచ్చు మరి?
ఖచ్చితంగా మోదీ ఇప్పటి వరకు కూడా అయితే యూత్ ఎవరైతే కులం మతం పేరుతో రాజకీయాలు చేస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తూ, అంటే ఎవరైతే చదువుకు దూరంగా ఉండి ఈ దీన్ని ఎంకరేజ్ చేసుకుంటా కులం మతం దాంతో ఎంకరేజ్ చేస్తూ ఉన్న పిల్లలంతా ఒక మాస్, ఈ బస్తీలో మాస్ పీపుల్ అంతా కూడా వారికి ఎడ్యుకేషన్ లేకుండా చేసి వాళ్ళని మతం కులం వైపు తీసుకుపోయి ఎడ్యుకేషన్ పూర్తిగా భ్రష్టు పట్టించే విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది.
ఇప్పుడు కిషన్ రెడ్డి అంటే పూర్తిగా అంటే ఏవైతే నార్త్ రాష్ట్రాలు ఉన్నాయో అక్కడే మాత్రమే ఇట్లాంటి లీకేజ్ జరుగుతున్నాయి, దానివల్ల మన తెలంగాణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సంబంధించి మాత్రమే విద్యార్థులు నష్టపోతున్నారు అని అంటున్నారు. ఎట్లా?
ఇన్ని రోజులు నార్త్లో వేరే, ఇప్పుడు నార్త్లో వేరే అన్న వాళ్ళు అనుకున్న యూపీలో కూడా నాకు ఎదురు లేదు తిరుగు లేదు అని చెప్పిన యూపీలో కూడా ఎగిరేసి ఎదురు నిలబడి జెండా ఎగిరేసి చూపించడం. నార్త్లో కాదు, వాళ్ళు హర్యానా రాష్ట్రంలో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఫుల్ వాళ్ళే 2/3 మెజారిటీతో ఉన్నారు కాబట్టి అక్కడ ఏం చేసినా చెల్తాయని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, అక్కడ కూడా అపోజిషన్ పార్టీస్ ఉంటాయి, అక్కడ కూడా ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. అది మోదీ దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మోదీ గారు వారణాసిలో కూడా బై మిస్టేక్లో బై ఛాన్స్లో గెలిచారు. వారు కూడా అక్కడ కూడా వాళ్ళకి దెబ్బ తాకింది. సో ఆలోచన చేసుకొని బీజేపీ పార్టీ వ్యవహరించాలని చెప్పి తెలియజేస్తుంది.
దీనివల్ల అంటే ఇలాంటి లీకేజ్ల వల్ల ఓన్లీ దక్షిణాది రాష్ట్రాలే విద్యార్థులు నష్టపోతున్నారు అంటున్నారు.
దక్షిణాది రాష్ట్రాల్లో కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా మొన్న కేసీఆర్ ప్రభుత్వంలో 10th paper leak అయింది, ఇంటర్ పేపర్ లీక్ అయింది. దానికన్నా ముందు 3 సంవత్సరాల ముందు లోబరిన యాజమాన్యానికి కేటీఆర్ అప్పచెప్పి ఇంటర్ పిల్లలందరికీ అందరు ఆత్మహత్య చేసుకునే విధంగా ఆ రోజు రిజల్ట్ తప్పించి చేశారు. ఈ టీఆర్ఎస్ బీజేపీ పార్టీలంతా కూడా విద్యార్థుల పక్షాన ఎప్పుడు కూడా నిలబడకుండా వారిని కేసీఆర్ ఉద్యమానికి వాడుకుంటూ బీజేపీ పార్టీ యువకులనేమో కులం మతం పేరుతో రాజకీయాలు చేయడానికి వాడుకుంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా విద్యార్థుల పక్షాన నించొని విద్యార్థి నాయకులైన బల్మూరి వెంకట్ లాంటి వాళ్ళని క్యాబినెట్ వాళ్ళు ఎమ్మెల్సీగా తీసుకొని వారికి సమస్యలు తెలుసు కాబట్టి ప్రతి ఒక్క సమస్య పైన వారితో ఇప్పటికి కూడా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వారితో పోరాటాలు చేపిస్తుంది బయట.
ఓకే అన్న, అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకున్నట్టయితే నిరుద్యోగులు కూడా కొంతవరకు అయితే ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు. దాని గురించి బల్మూరు వెంకట్ పట్టించుకోవట్లేదు అంటున్నారు.
నిరుద్యోగులు ధర్నాలు చేస్తున్నారు. బల్మూరు వెంకట్ గారు పట్టించుకోకపోతే వారిని ఇంట్లో కూర్చోబెట్టి సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా అన్నం పెట్టి మరి వాళ్ళని చూసుకోడు. వారి పక్షాన కొట్లాడుతుంది కాబట్టి, వారి పక్షాన అడుగుతుంది కాబట్టి. ఇప్పుడు మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు మనం పోయి రేవంత్ రెడ్డి పైన ధర్నా చేయలేము. వారిని రిక్వెస్ట్ చేసి వారితో అన్న ఇది జల్దీ పాస్ చేయాలి, లేకపోతే వచ్చే ఎలక్షన్ ఎఫెక్ట్ పడుతుంది దానికి అని చెప్పి వారితో నచ్చ చెప్పే ప్రయత్నం మనం చేస్తుంటే వారి పక్కన మేము పొద్దున్నే 24 అవర్స్ ఆయనతో మేము ఉంటాం కాబట్టి ఆయన వారి కోసం ఎంత అడుగుతున్నా ఏం చేస్తూ చూస్తున్నాం. కొంతమంది రాజకీయాలు చేయడానికి వారు కూడా మళ్ళీ మరో బల్మూరు వెంకట్ కావడానికి ఆయన ఇన్స్పిరేషన్ చేసుకొని ఏదో తప్పు లేకుండా తప్పు సృష్టిస్తారు వాళ్ళు. మేము తప్పు కోసం కొట్లాడినాం, వాళ్ళు తప్పు లేకుండా తప్పు సృష్టించి ఏదో క్యాంపస్లో హీరో లేదామని చెప్పి ఆ ప్రయత్నం చేస్తారు.
ఇంకెంత టైం పడుతుంది
ఆ హీరోలు ఫెయిల్ అయినా కూడా మళ్ళీ ఇదే ఎన్ఎస్ఏ ప్రశ్నిస్తుంది.
అంటే ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఇంకెంత టైం తీసుకుంటారు?
ఖచ్చితంగా ఉద్యోగాలు భర్తీ చేస్తాము. నిన్న రైతు బంధు రైతు రుణమాఫీ చేయలేము అన్నారు, కానీ దాన్ని కూడా చేస్తామని సీఎం గారు ప్రకటించారు. One by one step by step చేస్తాం. ఎందుకంటే చిన్న చిన్న పిల్ల ప్రభుత్వం ఇది. 6 నెలల ప్రభుత్వాన్ని ఇంత ఇబ్బంది పెట్టుకుంటా, ఇంత ఆపోజిషన్గా ఇంతగానం కొట్లాడడం చేసుకుంటా అక్కడ సెంట్రల్ రేవంత్ రెడ్డి గారు చేస్తారు అది 6 గ్యారంటీలు.
అంటే రేవంత్ రెడ్డి స్వయాన 100 రోజుల్లోనే చేస్తా అన్నాడు కదా, అమలు చేస్తాను.
కానీ 100 రోజులలో చేస్తామని చేసి ఆ 3 గ్యారంటీలని విడుదల చేసిన తర్వాత 4వ గ్యారంటీ చేద్దామని పోతే ఆ డబ్బా చేస్తే డబ్బాలు ఏం లేవని రేవంత్ రెడ్డి గారు క్లారిటీ ఇచ్చారు. అంతా దోసుకున్న పాలైంది. ప్రతి ఒక్కటి రివర్స్ తీసుకొస్తాము, అన్ని వాపస్ తీసుకొస్తాము. అయితే మోదీ కాలాధన్ వాపస్ లాయంగా అయినాడు, కాలాధన్ కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు దోసుకున్నారో ఆ దోసుకున్న దొంగలని పట్టుకొని ఆ ప్రతి ఒక్క దాన్ని తీసుకొచ్చి ప్రజలకు, పేద ప్రజలకు అందజేసేకి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తారు.
గతంలో చూసుకుంటే బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రస్తుత కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా 10వ తరగతి పేపర్ లీకేజ్లో ఒక ఆరోపణ ఉంది ఆయన మీద, లీకేజ్ చేసిండని. ఎట్లా చూడొచ్చు అది?
ఏమో అన్న, కిషన్ రెడ్డి గారు ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులుగానే ఉన్నారు అనుకుంటా నాకు తెలిసి. వారు రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నారా లేకున్నా కిషన్ రెడ్డి గారు ఎప్పుడు అదే ఓల్డ్ కిషన్ రెడ్డి, అదే స్టైలు. ఆయన సెంట్రల్ మినిస్టర్ కూడా కార్పొరేటర్ చేసే పనులు అయినా కూడా ఆయన చేస్తాడు. దానికైనా గ్రౌండ్ లీడర్ లాగా ఫీల్ అవుతారు, మాకు సంబంధం లేదు. కానీ ప్రతి ఒక్కరికి తెలిసిన నిజం ఇది. తెలంగాణ రాష్ట్రం ప్రతి ఒక్కరికి తెలిసిన నిజము. వాళ్ళు అపోజిషన్గా భావిస్తున్న అసదుద్దీన్ ఓవైసీ, కేసీఆర్, కిషన్ రెడ్డి ఒక్కటే.
బండి సంజయ్ గారిని ఆ రోజు పోరాటం చేస్తున్నారు, నిలబడుతున్నారు. ఇప్పుడు అవుట్ ఆఫ్ the party మాట్లాడితే, బండి సంజయ్ గారు పోరాటం టీఆర్ఎస్ పైన చేశారు. వాళ్ళ పార్టీ నాయకులు అంటారు బండి సంజయ్ గారు పెట్టుంటే ఇంకా కొన్ని సీట్లు ఎక్కువ వస్తున్నాయని. కిషన్ రెడ్డి గారికి పెట్టడానికి కారణం ఇక టీఆర్ఎస్ గెలిపించుకోవడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం. టీఆర్ఎస్ గెలిపించడానికి చేసిన ప్రయత్నంలో వాళ్ళు విఫలమయ్యారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడి వాళ్ళకి ఎదురు దెబ్బ కొట్టి గెలిపించారు మమ్మల్ని.
అంటే ఇప్పుడు మీరేమో అంటే బల్మూరి వెంకట అయినా ఎన్ఎస్యూ అయినా కూడా కేంద్రంలో ఉన్నటువంటి నీట్ గురించి పోరాడుతున్నారు తప్ప రాష్ట్రానికి సంబంధించి నిరుద్యోగుల గురించి కూడా ఎక్కడ ఉద్యమం అంటే లేవనెత్తలేరని అంటున్నారు.
ఉద్యమము పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేయరు. వాళ్ళు చేసే వాళ్ళందరూ కూడా మళ్ళీ మా దగ్గరికి పొద్దున్న చేస్తున్నారు, సాయంత్రం వచ్చేయడం వల్ల అన్న మాకు జర చేసి పెట్టన్న అంటారు. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం ఇప్పటికి కూడా ఉంది, వీరు ఒక్కడే చేయగలుగుతాడు, ఈ ఒక్క మనిషే చేయగలుగుతాడు, మా పక్షాన్ని ఈ మనిషే నిలబడతాడు అని చెప్పి వాళ్ళ నోరుతో వాళ్ళే అంటారు. వాళ్ళు మన సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరికి పోయినారు, ఆ ధర్నా చేసి సాయంత్రం మళ్ళీ ఇక్కడికి వచ్చి అన్న నువ్వే దిక్కన్నా ఏదో ఒకటి పోయినాం కానీ అన్న నువ్వు మళ్ళీ ఒకసారి చేయాలని. ఎందుకంటే నమ్మకం ఆ మనిషి పైన ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఖచ్చితంగా ఆ మనిషి నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకుండా వారి పక్షాన సీఎం గారిని రిక్వెస్ట్ చేసి అవసరమైతే వారి కాళ్ళు పట్టుకొని ఎన్ఎస్ఏ నాయకుల వద్ద కూడా వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం చేస్తాం. వాళ్ళ ఉద్యోగాలు.